నాకు తెలిసిందే, అప్పుడప్పుడు ఆ కృష్ణరాజు దగ్గరికి పోతానవట. అడుగైన కంచులకు అడుగులేసి మొక్కపోడాడు. ఆడే కాదన్నా నీకు?
కసిరోడు కాదు పోసి. తెడ్డు చేపిద్దామని అట్లొల్లింటికి పోతే, తెడ్డు చేపిద్దామని అట్లొల్లింటికి పోతే, కట్టె దుమ్ము వారి, కట్టె దుమ్ము వారి కొప్పు చుట్టింది పోషాలు. కట్టె దుమ్ము వారి కొప్పు చుట్టింది పోషాలు. దీనికే అనుమానమా ఓ పోషాలు? దీనికే అనుమానమా ఓ పోషాలు? ఇగో గట్ల కాదు పోషి బావా, మొన్న భీమయ్య బావల ఇంటికాడ నుంచి తెచ్చిన దుడ్డు తీసుకపోయి మన దొడ్డి అవతల పెడితే, దొడ్డి అవతల పెడితే ఇక అది అట్నే పోబట్టి ఆనకెండ గాడి మళ్ళీ పుట్టుబట్ట కానీ అడ్డోళ్ళ లచ్చన్న సార్ వాళ్ళ ఇంటికి వచ్చి.
మరి ఆ దుడ్డు బయటనే పెట్టినావా? దుడ్డు దాడితే మీద దుడ్డు కోసం ఆగినావు కదా?
ఊరవతల ఇంటికా?
ఇక ఆ లచ్చన్న సార్ వాళ్ళ ఇంటికి పోయినా. లచ్చన్న సార్ వాళ్ళ ఇంటికి పోతే ఆయన, అబ్బా చెల్లె, అబ్బా చెల్లె, ఇగో అట్లా కాదు కానీ ఒక్క మాస ఆగిరా, నాకు పెయ్యంత నొప్పి.
ఒళ్ళు నొప్పి?
పెయ్యంత నొప్పి అని అన్నాడు. చూసిన కంటే మనవాడు గీ రకంగా అంటాడు. ఇగో పుసుకని ఎవరు లేకపోతే మనకేమెరక. గంగలో అమాసే కదా.
ఇక నువ్వు పోయిపోయా సాతగానుడికి అయ్యాల నువ్వు.
ఏం చెప్తాను, సాత కాదని అప్పుడు నాకు ఎరక.
ఏదో అంత బంధం.
పెత్రమాసకి ఇచ్చినా కానీ దీనమాస వచ్చినా కానీ ఇస్తలేడు ముండకొడుకు.
గట్నే గట్నే అమాస అని అన్నాడు బాబు. అమాసనే చెప్పిండు. కానీ ఇక ఇట్లయితే లాభం లేదని నిన్న పోయినా. నిన్న పోయినా మళ్ళా రాపో అని అన్నాడు.
అట్టప్పుడే చేయడానికి అమాస అడ్డం వచ్చిందా?
ఇవాళ పొద్దుగాల పోయినా. పొద్దుగాల పాపలమ్మి పోదామని చెప్పి పోంగ ఇంకా మూడే పాపిలెట్లు ఉన్నాయి కదా. మూడు పాపిలెట్లు అటెనక పోంగ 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 మనీష్ డాక్టర్కి ఇచ్చి పోవచ్చు. మనీష్ డాక్టర్ అయితే పాపిలెట్లు
సూదులు అయితే మంచిగా ఎత్తాడా?
ఇక పాపిలెట్లకి ఎత్తారు, పాపలకి ఎత్తారు, నాకేం ఎరక. అవన్నీ నేను పట్టించుకోను కానీ ఇక అటు ఇటనా.
ఇక వాళ్ళని పట్టించుకోవు, నన్ను పట్టించుకోవు ఇక.
ఓ, నిన్ను పట్టించుకో. ముండ కొడుకా, 30 ఏళ్ళు గడిచినాయి ఇంకా.
ఇప్పుడే మంచోడు అంటే ఇక, ఇప్పుడే.
మంచోడు అంటివా?
30 ఏళ్ళ 20 ఏళ్ళ పొద్దు నుంచి రోడ్డు చుట్టూ రోక దుడ్డు తిరిగినప్పుడు అటు దింప ఇటు దింప అటు దింప ఇటు దింప 10 ఏళ్ల కింద పుసుక్కని ఇద్దరు పోరాయలు పుట్టింది.
అయిపోయిందిగా.
ఇప్పుడు వచ్చి నన్ను పట్టించుకోను అని అనబడుతుంది నల్ల ముఖంలో సేపు వాడ. ఇప్పుడు
ఇక దింపి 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 అరిగిపోయినాక అటు దొక్కుతాడు కదా.
ఇగో అరిగిపోయినాక అంటే ఆ దాన్ని కూడా పని చేస్తుంది అట్రా.
ఎట్లయినా కానీ పాడుపడ్డ నువ్వు కొత్తగా నువ్వు తెచ్చుంటుందావా?
వెనకడ పెద్దలు ఆ ఇంటపు లొట్టలు ఇంటి వెనక రాళ్ళ గోడలలో అప్పుడు ఉతకనే పెట్టినారు కొడుక.
బొడిగరాలు.
అప్పుడు అబ్బా నీకు బాగా అలవాటు ఉన్నట్టున్నది. ఇక
ఆయనకి రోళ్ళ సోకి ఎక్కువ ఉన్నట్టుంది అని మీద మనవాడు
ఇక లక్షల సార్లు ఇంటికి పొద్దుగాల పొద్దుగాల వెళ్ళి బాబా, పొద్దుగాల పొద్దుగాల పోతే సాయి లాక్కుంటే గిలాస పట్టుకొని దర్వాజ గిట్ట నిలబడ్డాడు.
అది తక్కువ ఉంటుందిగా.
ఇట్లా నిలబడ్డాడు. ఇదేమన్నా యోగాసనాలు ఎత్తని వచ్చు మనకేమెరక ఈనాడు అసలే యోగా బాగా అలవాటు అయిపోయింది అందరికీ అని పోతి.
రోగం రాకుండా ఉండాలని యోగా చేస్తారు.
అట్లనా? ఇక నాకు అవన్నీ తెలియదు కదా, నేను అసలే బాగా చదువుకోలే. ఇక మరి అన్న మొన్న ఎత్తి కాదే మా పోషడు తెడ్డు లేక చేతులతోని చెప్పను దొబ్బి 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 దెబ్బలన్నీ పుండు పుండు అవుతున్నాయి అంటాడు. కొద్దికి జెండబాబు రాయలేక నాకు చేతులు నొస్తున్నాయి, జర తెడ్డేదో చేసి అని చెప్పేసి పట్టు పట్టుకొని కూర్చున్నాను. పట్టు పట్టుకొని కూర్చున్నందుకు అబ్బా నొప్పి అబ్బా నొప్పి అని పొద్దంతా నొప్పి నొప్పి అని చెప్పుకుంటా అప్పుడోసారి ఇప్పుడోసారి ఇక దువ్వడ వట్టి పని పట్టి పని చెక్కపొట్టు దుమ్మంతా ఇల్లంతా లేపిందవ్వా.
ఇక రాలేదా బతికిండు
ఏహే ఒక జబ్బెడు పొడుగు దుడ్డు ఇచ్చిన పొద్దుండేసరికి మూరెడు తెడ్డు చేసి ఇచ్చిండు.
కొడుకు కొడుకు ఆరికి అత్తలాట చూసిన ఇక దొబ్బుతాడు దొబ్బుతాడు.
నేను వానికే వేయాలి. ఇడ్లీలు తేరా మూడో కొడుకు అంటే కిడ్నీలలో నొత్తుంది అంటాడు వాడు.
ఇక నాకు అవన్నీ ఎరకనా కానీ ఇప్పుడు జబ్బెడు దుడ్డు పోయి మూరెడు తెడ్డు ఖర్చు. ఇక వాటు నీ తెడ్డు, ఇక నువ్వేమన్నా చేసుకో,
ఈ తెడ్డు బట్టి ఎడ దొబ్బాలి ఇక ఈ మూరెడు తెడ్డు బట్టి.
ఏనా జాగున్న కాడ ఏనా తప్పు
గంగల దొబ్బుకో, గోదాట్లే దొబ్బుకో, కానీ దొబ్బుకో, నాకు దేనికి సంబంధం లేదు.
సంబంధం లేదు.
ముండకొడక పొద్దుగాల లేచిన కాడ నుంచి పొద్దుగా.